Hi friends, welcome back to our channel tomato rate updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి 15వ తారీఖు 7వ నెల జూలై నెల 2024 సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇంక ఢిల్లీ మార్కెట్లో కూడా ఫుల్ జంప్ అయినాయి రేట్లు అయితే. ఇంకా చాలా రోజుల తర్వాత ఇంకా 2000 రూపాయలు కూడా దాటేసింది మార్కెట్లో రేట్ అయితే. ఇంకా చూద్దాం ఈరోజు టాప్ అండ్ టాప్ రేటు ఎంత టాప్ రేట్ పడింది అనేది కూడా తెలుసుకుందాము. ఇంక ఈరోజు అయితే ఇక్కడైతే 25 కేజీల బాక్సులు ఉంటాయి, 25 కేజీస్ బాక్సులు ఉంటాయి ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి హిమాచల్ ప్రదేశ్ నుంచి వచ్చిన కాయలు 500 రూపాయల నుంచి 1500 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 500 రూపీస్ నుండి 1500 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు టాప్ రేటు హిమాచల్ ప్రదేశ్ నుంచి వచ్చిన కాయలు. ఇంకా సుందర్ నగర్ నుంచి వచ్చిన కాయలు వచ్చేసరికి 1000 రూపాయల నుంచి 1500 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 1000 రూపీస్ నుండి 1500 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు టాప్ రేటు. ఇంకా మన సైడ్ నుంచి వచ్చిన కాయలు వచ్చేసరికి అంటే బెంగళూరు నుంచి వచ్చిన కాయలు నాటుకాయలు మీడియం క్వాలిటీ కాయలు 1700 రూపాయల నుంచి 1800 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 1700 రూపీస్ నుండి 1800 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంకా నాటుకాయల్లోనే టాప్ రేట్ వచ్చేసరికి 2000 రూపాయల నుంచి 2200 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 2000 రూపీస్ నుండి 2200 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు నాటుకాయల్లో టాప్ అండ్ టాప్ రేటు 2200 రూపాయలు అయితే టాప్ రేటు. ఇంకా హైబ్రిడ్ కాయల విషయానికి వచ్చేసరికి 2000 రూపాయల నుంచి 2500 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 2000 రూపీస్ నుండి 2500 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. హైబ్రిడ్ కాయలు వచ్చేసరికి ఈరోజు 2500 రూపాయలు అయితే టాప్ రేటు. ఇంకా మన సైడ్ నుంచి వచ్చిన కాయలే అంటే బెంగళూరు నుంచి వచ్చిన కాయలే హైబ్రిడ్ కాయలు టాప్ అండ్ టాప్ రేటు 2500 రూపాయలు. ఇంకా ఓవరాల్గా మార్కెట్ రేట్ చూస్తే మన సైడ్ నుంచి వచ్చిన హైబ్రిడ్ కాయలే టాప్ అండ్ టాప్ రేటు 2500 రూపాయలు. ఇంకా భారీగానే పెరిగాయని చెప్పుకోవచ్చు ఢిల్లీ మార్కెట్లో కూడా టాప్ రేట్లు అనేవి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you for watching.